హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు ఆ బాబాగారి పిలుపు ద్వారా ఏమి అందించబోతున్నారో చూద్దామండి. బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డ నీ ఇంటి మీద నీ మీద ఒక భయంకరమైన చెడు ప్రయోగం జరిగింది తల్లి. అది కూడా నీ వాళ్ళే, నీకు కావలసిన వాళ్ళే నీ ఉన్నతిని చూసి ఓర్వలేక అలా చేశారమ్మా. ఆ చెడు ప్రయోగం బారి నుంచి ఇప్పుడు ఈ క్షణమే నువ్వు బయటపడి తీరాలి. లేకపోతే నీ ఇంట్లో జరగరానిది జరిగిపోతుంది తల్లి. ఈ క్షణం నిర్లక్ష్యం చేశావు అంటే దాని నుంచి కాపాడడం నా వల్ల కూడా కాని పనమ్మా అంటూ బాబాగారు ఏదో ఒక ప్రమాదకరమైన హెచ్చరిక జారీ చేస్తున్నారండి. ఆ ప్రమాదం ఏంటో, దాని నుంచి ఎలా బయటపడాలో బాబాగారి మాటలోనే వినే ముందు, బిడ్డ నీ ఇంటి మీద ఒక చెడు ప్రయోగం జరిగింది తల్లి. అది కూడా నీకు కావలసిన వాళ్ళే నీ పక్కన ఉంటూ నవ్వుతూ నటిస్తూ నీ ఉన్నతిని చూసి ఓర్వలేక ఈ పని చేశారమ్మా. ఇప్పుడే ఈ క్షణమే అది ఏంటో తెలుసుకుని బయటపడి తీరాలి తల్లి. లేకపోతే నీ ఇంట్లో జరగరానిది జరిగిపోతుందమ్మా. బిడ్డ, ముందుగా నీకు కానీ నీ ఇంటికి కానీ ఎవరైనా చెడు ప్రయోగం చేసినప్పుడు వాటి లక్షణాలు ఎలా ఉంటాయో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని తీరాలి తల్లి. తెలుసుకొని నా ప్రతి ఒక్క బిడ్డ వాటి నుంచి బయటపడాలి అని ఒక తండ్రిగా చెప్తున్నాను తల్లి. నీకు నీ ఇంటికి చెడు ప్రయోగం జరిగింది అంటే ముందుగా కనపడే సూచన ఇదేనమ్మా. బాగా విని గుర్తుపెట్టుకో తల్లి. ఇంటి దగ్గర ఉన్న చెట్లు మొక్కలు అకస్మాత్తుగా చనిపోతాయమ్మా. అంటే అంతవరకు కూడా కలకలలాడుతూ పువ్వులు పండ్లు విరగగాస్తున్న చెట్లు ఒక్కసారిగా వాడిపోయి చనిపోతాయి. ఇది ఒక హెచ్చరికగా భావించాలి. ఇక రెండవది, ఇంట్లో ఎప్పుడు పెంపుడు జంతువులు కుక్కలు, పిల్లులు, ఎలుకలు, పక్షులు ఇలాంటివి ఉన్నట్లయితే అవి ఉన్నవి ఉన్నట్లుగానే చనిపోతాయి. అంతవరకు చక్కగా ఆడుకుంటూ పెట్టినవి తింటూ అటు ఇటు తిరుగుతూ గంతులు వేస్తూ చిందులు వేస్తున్న పెంపుడు జంతువులు ఒక్కసారిగా చనిపోతాయి. ఇక మూడవది, ఇంట్లో పాలించే పశువులు ఉంటే అంతవరకు పుష్కలంగా పూటకో లీటర్లు లీటర్లు ఇచ్చే పాలిచ్చే పశువుల కాస్త అకస్మాత్తుగా పాలివ్వటం మానేస్తారు. అంతేకాకుండా బిడ్డ వాటి కొమ్ములలో చెట్లకు వేసి రుద్దటం, ఆ తల కొమ్ములు వేసి గోకుతూ ఉంటాయి. అలాగా జరుగుతూ ఉన్నాయి అంటే ఏదో చెడు ప్రయోగం చేసినట్టుగా గుర్తించాలి. నీ ఇంట్లోకి ఏదో చెడు ప్రయోగం, చెడు శక్తి ప్రవేశించిందని గుర్తించాలి. ఎందుకంటే మనుషులకి కనబడనివి, వినబడనివి కూడా పశువులకి కనబడుతూ ఉంటాయి. కాబట్టి అవి ఆ చెడు శక్తులను గ్రహించినప్పుడు ఏం చేయాలో తెలియక, చెప్పటానికి నోరు లేదు కాబట్టి ఆ గందరగోళంలో ఏవేవో పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటాయి. అలా తడ గోడకేసి చెట్లకేసి రుద్దడం ఇలా అన్నీ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇవి తప్పక గమనించి తీరాలి తల్లి. అలాగే అలా ఏదో చెడు ప్రయోగం చేసినట్లుగా గుర్తించాలి. గుర్తించి జాగ్రత్తగా పడి తీరాలి తల్లి. చెడు శక్తి నీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని గుర్తించు. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళకి అనుకోకుండా అనారోగ్యాలు వచ్చేస్తాయి. అంతవరకు కూడా ఆరోగ్యంగా బలిష్టంగా ఉన్న వాళ్ళు కూడా అనారోగ్య పాలవుతారు. అనారోగ్యాలు వచ్చేస్తాయి. వాళ్ళు కాస్త నీరసించిపోతారు. ఈ లక్షణాలు కనిపిస్తే మీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించినట్లే తల్లి. నువ్వు జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చిందని అర్థం చేసుకో. అర్థం చేసుకొని వాటి నుంచి ఎలా బయటపడాలి అన్నదానికి మార్గాలను కూడా వెతకాలి. బిడ్డ, భయపడకు. నీ తండ్రిని నేనున్నా. నా బిడ్డలు ప్రమాదంలో ఉంటే నేను చూస్తూ కూర్చోలేను కదమ్మా. అలాంటి చెడు ప్రయోగాల నుంచి బయటపడే మార్గం కూడా చెప్తాను తల్లి. నువ్వు చేయాల్సిందల్లా నేను చెప్పబోయేది జాగ్రత్తగా విని నేను చెప్పినట్టుగా చేయటమే. ఆ తర్వాత అంతా నేను చూసుకుంటాను. అదేంటంటే తల్లి, ముందుగా ఒక స్నేక్ ప్లాంట్ని ఇంట్లో ఉంచుకోవాలి బిడ్డ. రెండవది, నిమ్మరసాన్ని నీళ్ళలో కలిపి ఇంట్లో ఉన్న గోడ మూలల్లో అన్ని మూలల్లోనూ చల్లుకోవాలి తల్లి. మూడవది, శొంఠి పొడిని తీసుకొని అష్టదిక్కుల అంటే ఎనిమిది మూలల్లోనూ ఎనిమిది తెల్ల జిల్లేడు ఆకులు తీసుకొని వాటి మీద శొంఠి పొడిని వేసి ఎనిమిది మూలల్లోనూ పెట్టమ్మ. ఇక నాలుగవది, తెల్ల గర్జీర తీసుకొని ఎర్ర దారంతో గుమ్మానికి కట్టాలి. ఐదవది, ఆ ఇంట్లో ఆవు పిడక కానీ ధర్మగడ్డ కానీ వెలిగించాలి. ఆ పొగ ఇల్లంతా కూడా నిండిపోయేటట్టు చూసుకోవాలి. దాంతో చెడు శక్తి ఏదైనా ఉంటే బయటకి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా తల్లి, ఒక ముఖ్యమైన విషయం అమ్మ, బయటకు వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పుడు తప్పకుండా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. అలా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చే అవకాశం మాకు లేదు తండ్రి, అప్పుడు ఏం చేయాలి అంటావా? అలా ఉన్నప్పుడు ఇంట్లో నేను చెప్పినట్లు చేస్తే సరిపోతుంది తల్లి. నేను చెప్పబోయేది గుమ్మానికి కట్టుకుంటే సరిపోతుంది. అదేంటి అంటే, మొదట జటామాన్సి, రెండవది గలిజేరు, ఇంకా కొన్ని తులసి ఆకులు, ఇంకా కొన్ని దానిమ్మ ఆకులు, చిన్నది నల్లటి రాయి ఒకటి, వీటన్నిటిని ఎర్రటి వస్త్రంలో మూటలాగా కట్టి గుమ్మానికి కట్టాలి. ఈ వస్తువులని ఇంకొకసారి చెప్తాను, జాగ్రత్తగా వినమ్మ. మొదటిది జటామాన్సి, రెండవది తెల్ల గల్జేరు, మూడవది తులసి ఆకులు, నాలుగవది దానిమ్మ ఆకులు, ఐదవది చిన్నది నల్లటి రాయి ఒకటి. వీటన్నిటినీ ఒక ఎర్రటి వస్త్రంలో మూటలాగా కట్టి గుమ్మానికి కట్టినట్లయితే అప్పుడు మీ ఇంట్లోకి ఎవరు వచ్చినా ఆ మూట కింద దూరి ఇంట్లోకి వస్తారు కాబట్టి వాళ్లకు తలకు ఆ మూట తగులుతుంది. కాబట్టి ఎవరైనా చెడు ఆలోచనలతో మీ ఇంట్లోకి అడుగుపెట్టిన వాళ్ళ ఆలోచనలు, ప్రయోగాలు అన్నీ చిత్రమైపోతాయి తల్లి. అంతేకాకుండా అప్పుడప్పుడు ఇంట్లో ఉల్లిపాయ పొట్టు, వెల్లుల్లిపాయ పొట్టును ఇంట్లో కాలుస్తూ ఉండమ్మా. ఎందుకంటే నీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించిన లక్షణాలు నీకు కనిపిస్తూ ఉన్నట్లయితే కుటు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్లో అకస్మాత్తుగా గొడవలు తలెత్తుతాయి. కారణం లేకుండా చిటికి మాటికి గొడవ పడుతూ ఉంటారు. అసలు కారణమే ఉండదు. గొడవ పడడానికి సమయం కాదు, సందర్భం కాదు, కారణం అస్సలు ఉండదు. కానీ ఇంట్లో వాళ్ళు గొడవ పడుతూ చికాకులతో రుసరుసలతో ఉంటారు. ఏ కారణంగా లేకుండా ఊరికనే గొడవలు మొదలవుతూ ఉంటే నీ ఇంట్లో ఏదో జరుగుతుంది, నీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించిందని అర్థం చేసుకొని అప్పటికప్పుడే కాసన్ని ఉల్లిపాయ పొట్టు, వెల్లుల్లి పొట్టు ఇంట్లో అన్నది కాల్చాలి తల్లి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పొట్టు ఇంట్లో కాల్చడం అనేది చెడు శక్తులని తరిమి కొట్టవచ్చు వీటి వల్ల వచ్చే పొగ వల్ల. ఇప్పుడు నేను చెప్పిన వీటన్నిటి వల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను, చెడు ప్రయోగాలను తరిమి కొట్టబడతాయి తల్లి. చెడు శక్తులు నీ ఇంటిని వదిలి రావణ దూరం పారిపోతాయి. అలాగే ఇలాంటి చెడు శక్తులు ఇంట్లోకి రావడానికి కూడా భయపడతాయి తల్లి. ఇంకొక ముఖ్య విషయం, నిత్యం దీపారాధన చేయటం మాత్రం అస్సలు మర్చిపోకు తల్లి. ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చెయ్యి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వెయ్యి. నీ ఇంట్లో కష్టాల తీవ్రత ఎక్కువైనప్పుడు అఖండ దీపం వెలిగించడం మాత్రం అస్సలు మర్చిపోకు తల్లి. వీటన్నిటి వల్ల పరిస్థితులన్నీ సద్దుమణిగి నీ ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. ఎప్పుడైనా ఎవరైనా నీ ఇంట్లో నీ ఇంటి మీదనో ఇలాంటి చెడు ప్రయోగాలు చేశారు అన్న భావన నీకు అనిపించిన, అలాంటి గుర్తులు నీకు కనిపించిన ఇప్పుడు నేను చెప్పినవన్నీ చేసుకో తల్లి. దుష్ట శక్తులు, చెడు శక్తులు నీ దగ్గరకు కూడా చేరడానికి కూడా భయపడతాయి అంటూ బాబాగారు ఈరోజు చెప్తున్నారండి. నిజంగా మీకు కూడా ఎలాంటి సిమ్టమ్స్, ఇలాంటి లక్షణాలు మీ ఇంట్లో కానీ మీ ఇంటి చుట్టూరా కానీ ఒకవేళ జరిగాయా, జరుగుతున్నాయా ఒకసారి కా చెక్ చేసుకోండి. ఒకవేళ ఇలా ఏదైనా గనక ఉంటే బాబాగారు చెప్పిన పరిష్కారాలు చెప్పుకొని మీ మీద జరిగిన చెడు ప్రయోగాలన్నింటినీ దూరం చేసుకుని లైఫ్లో హ్యాపీగా ఉంటారని భావిస్తున్నాను. ఈరోజు మీ ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి నిత్యం దీపారాధన అయితే కంపల్సరీ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంట్లో ప్రతి నిత్యం కూడా దీపారాధన చెయ్యి. అలాగే ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఇంట్లో కష్టాలు తీవ్రత ఎక్కువైనప్పుడు అఖండ దీపం వెలిగించడం మాత్రం అస్సలు మర్చిపోవకు. అలాగే వీటన్నిటి వల్ల పరిస్థితులన్నీ కూడా సద్దుమణిగి నీ ఇంట్లో ప్రశాంతత అయితే కలుగుతుంది. ఎప్పుడైనా ఎవరైనా నీ మీద నీ ఇంటి మీదనో ఒకవేళ చెడు ప్రయోగం చేశారు అని నీకు అనిపించినట్లయితే, భావన నీకు అనిపిస్తే, అలాంటి గుర్తులు నీకు ఒకవేళ కనిపించినా నేను చెప్పినవన్నీ చేసుకో తల్లి. దుష్ట శక్తులు చెడు శక్తులు అన్నీ నీ దగ్గరకు రాకుండా చేర చేరకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాయి. అసలు అసలు ఉండ దగ్గరికి కూడా రానే రావు. ఇలాంటి సిమ్టమ్స్ లక్షణాలు మీ ఇంట్లో కానీ మీ ఇంటి చుట్టూరా కానీ ఒకవేళ జరిగాయా జరుగుతున్నాయా అని ఒకసారి ఆలోచించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.